Antarctica.
Antarctica.
7 continents.
7 continents.
ఎన్ని కంట్రీస్ ఉన్నాయమ్మా? ఏషియాలో ఎన్ని ఉన్నాయి?
దీంట్లో గల్ఫ్.
మళ్ళీ చెప్పు తల్లి.
యూరప్.
తల్లి మళ్ళీ చెప్పు. ఏషియా.
ఇవి ప్లానెట్స్ అమ్మా.
అవునా తల్లి?
Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune, Sun.
Sun planet?
ఇంకో సన్ ఉంటుంది, దాని పేరు ప్లానెట్ అంటారు.
సన్ ప్లానెటేనా? కాదు కదా, అవునా? అవునా?
పైన ఇవి ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
కాంటినెంట్స్ చెప్పు ఇప్పుడు.
ఇవి continents.
Africa,
Africa, South Europe, Africa.
Europe, Africa, మళ్ళీ స్టార్టింగ్ చెప్తాను. Asia, Europe, Africa, North America, South America,
Asia, Europe, Africa, North America, South America,
Australia, Antarctica.
Australia, Antarctica.
ఏషియాలో ఎన్ని కంట్రీస్ ఉన్నాయి? 49.
49.
యూరప్ 51.
చెప్పు. 51.
ఆఫ్రికా 54.
ఆఫ్రికాలో 54.
South America 12.
south అమెరికాలో 12.
North America అమ్మా
అమ్మా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడికి వస్తున్నాయి.
అవును తల్లి.
Antarctica, South America, Australia, Europe, Antarctica, South America. ఇప్పుడు ఏం చెప్పాలి? ఇక్కడ ప్లానెట్స్ ఉన్నాయి. Mercury, Venus, Earth. Globe అంటే ఏంటి? ఇదేంటి?
గ్లోబ్.
గ్లోబ్ అంటే
ఏం నేర్చుకుంటున్నావమ్మా?
అవే ప్లానెట్స్ నేర్చుకుంటున్నా.
ఎవరు నేర్పిస్తున్నారు?
అరే గ్లోబ్ ఇది ఉన్నాయి నేర్చుకుంటున్నా.
ఉన్నాయిలే, ఎవరు నేర్పిస్తున్నారు నీకు?
మా మమ్మీ.
మీ మమ్మీయా? Good, very good. మరి నాయనమ్మ ఏం నేర్పిస్తుంది?
నాయమ్మ అవి.
ఏవి?
ఇవి.
పేర్లేంటి వాటిది?
ఇక్కడ ఉన్నాయి.
ఆ, ఆ, ఉన్నాయి.
నేర్చుకో. South America, నార్త్ అమెరికా, అంటార్క్టికా అవి ఉన్నాయి.
ఆ, ఉమ్. మరి నాయనమ్మ పాటలు ఏమైనా నేర్పిందా నీకు?
నేర్పింది.
ఏం పాటలమ్మా?
అచ్చు కాదు.
ఉమ్,
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ. ఓనా బంగారమే, అదొకటేనా ఇంకేమైనా నేర్పిందా?
ఇది ఇట్లా అనాలి.
ఉమ్, ఉమ్, సరే, ఇంకేమైనా నేర్పించిందా? అదొక్క పాటేనా?
అదొక్క పాటే.
అయ్యో, ఒకటే పాట, ఇంకేం నేర్పించలేదా?
అటు పోతున్నాయి ఇవన్నీ.
అయితే నాయనమ్మని అమ్మేసి కొత్త నాయనమ్మను కొనుక్కుందాంలే అయితే.
అడ్డు.
ఎందుకే?
నీ నాయనమ్మ అంటే ఇష్టం.
అమ్మా?
ఈ నాయనమ్మ అంటే ఇష్టం.
ఈ నాయనమ్మ అంటే ఇష్టం అమ్మా. ఎందుకే మరి పాటలు ఒకటే నేర్పిస్తుంది కదే. ఒకటే అమ్మా?
ఏం కాదులే. ఏం కాదులే.
ఏం కాదులే నాయమ్మే. అమ్మా, ఒకసారి వేమన పద్యం ఒకటి చెప్తాల్లి.
ఇనుము ఇనుము వేరు.
నీకు వచ్చిన పద్యం చెప్పు. నీకు ఎన్ని వచ్చు మొత్తం?
తెలవు.
పోనీ, ఉప్పు కప్పు రంబొచ్చా?
ఉప్పు కప్పు రంబు నక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జారవేరు పురుషు నందు పుణ్య పురుషులేదయ విశ్వదాభిరామ
ఓ నాయమ్మ, నా బంగారమే, నా బంగారం.
ఇక్కడ అదే ఉంది చదువు.
ఇంకా తల్లిదండ్రులు లేదంటావు కమ్మా?
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చెడు పుట్టదా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ.
ఓ నాయమ్మ, నా బంగారం. ఇంకా ఇంకమ్మా ఇంకేమొచ్చు?
నాకు butterfly butterfly lolly lolly butterfly out in the garden dancing dancing what are you to say pity pity butterfly lolly lolly butterfly.
Good good తల్లి.
I hear Thunder, I hear thunder, oh don't you, oh don't you, pitter patter raindrops, pitter patter I went to.
బంగారు. ఓ నా బంగారమే.
ఇంకేం చెప్పాలి?
ఇంకేం చెప్పాలి మరి? అవి పెయిన్స్, చాలా పెయిన్స్ ఉన్నాయమ్మా, బాడీ పెయిన్స్. ఏం చేయాలి వాళ్ళు నేను?
అదే నేను నేర్పించా కదా.
నిన్న
నేర్పించా కదా.
అవును, నేర్పించావు.
చేయలేదా అంటే?
చేశాను, చేశాను.
మరి ఎందుకు బాడీ పెయిన్స్ అంటున్నావు?
అమ్మా?
బాడీ పెయిన్స్ ఎందుకు అంటున్నావు?
నువ్వు ఒకసారి చూపియాలి కదా నాకు. చూపి, ఒకసారి నిలబడి చూపి. నేను మర్చిపోయాను నువ్వు చూపించిన. అమ్మా.
ఇక్కడ ఉన్నారు, చూడాలి.
ఆగైతే నాకు పెయిన్స్ బాగా వస్తున్నాయిరా.
ఇక్కడ చూడాలి, ఉండు.
ఫస్ట్ పెయిన్స్కి ఏం చేయాలో చూపి, ఎట్లా తగ్గుతాయో.
ఫస్ట్ చూపి చేయాలి.
చూపి ఫస్ట్. బాడీ పెయిన్స్ బాగున్నాయి.
అట్లా చేయాలి.
ఇంకా దాని తర్వాత ఏం చేయాలి? అట్లా వంగాలమ్మా. ఓ నా బంగారమే. తర్వాత?
అట్లా చేసి ఇట్లా అనాలి. అయిపోయింది.
తగ్గిపోతాయి అమ్మా బాడీ పెయిన్స్ ఇక. ఓ నా తల్లి, నా బంగారమే.